అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతోంది. ఆయన రప్ప రప్ప మీరు డైలాగ్తో సరిపెడతారేంటి, చీకట్లో చేసేయాలా, చీకట్లో ఎవరికి తెలియకుండా చేసేయాలా, తర్వాత బయటకు వచ్చి అసలు ఏం జరిగిందని చెప్పి అమాయకంగా నటించాలా? అసలు ఒక్కసారి ఆయన ఏమన్నాడో విని తర్వాత మనం విశ్లేషణలోకి వెళ్దాం.
అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
అది దీని మీద మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అనలిస్ట్ Katta Karthik గారు నాతో ఉన్నారు. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వరి.
కార్తిక్ గారు, పేర్ని నాని వ్యాఖ్యలు మీరు విన్నారు. ఆయన రప్ప రప్ప ఎప్పుడు ఈ డైలాగులు కాదు, చీకట్లో చేసేయాలా, తర్వాత మనం ఏంటో చూపించాలా, అది ఆయన అర్థం. ఎట్లా చూస్తారు ఈ కామెంట్స్ని?
ఒసే రావురమ్మ సినిమాలో దాసరి నారాయణరావు గారిది ఒక పాట ఉంటుంది. అన్ని పార్టీల పేర్లు చెప్తూ మీ పార్టీలో గూండాలను చేర్చకండి అయ్యా అని ఒక పాట. అంటే రాజకీయాల్లోకి రౌడీలు గూండాలు వస్తున్నారు, వాళ్ళని చేర్చుకోకండి, వాళ్ళ వల్ల సమాజానికి హాని అని ఆ పాట యొక్క నేపథ్యం. ఆ పాట
అవునా, పాట కూడా నాకు గుర్తొస్తుంది, ఇంద్రలోకం పార్టీ.
ఎస్ కదా.
ఎస్.
తర్వాత అది ఒక టైం. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే క్రిమినల్స్ కోసం ఒక పార్టీ పెట్టబడింది. క్రిమినల్సే ఒక పార్టీ పెట్టారు. ఎవరైతే బాబాయ్ హంతకులు ఉన్నారో, ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండి మరి దళితుల హత్యాకాండని రుచి చూశారో అలాంటి వాళ్ళ చేతిలో ఒక పార్టీ ఉంది. వాళ్ళు డైరెక్ట్గానే, మళ్ళీ ఇండైరెక్ట్గా ఏం లేదు, డైరెక్ట్గానే గంజాయి బ్యాచ్ మీద పోలీసులు కొడితే వాళ్ళ పోయి పరామర్శిస్తున్నారు, వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు. ఎవరు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే కేసులు పెట్టబడ వ్యక్తులని ఆ పార్టీ అధినేత పోయి పలకరించి పరామర్శించి వస్తున్నాడు, వాళ్ళని సచ్చిళ్ళు అంటున్నాడు. కాబట్టి గతంలో ఏంటంటే ఈ రౌడీలు ఏ రాజకీయ పార్టీలో చేరి సేఫ్ జోన్లో ఉందామని ఆలోచించేవాళ్ళు. కానీ ఇప్పుడు రౌడీల కోసం రాజకీయ పార్టీ ఉంది, గుండాల కోసం క్రిమినల్స్ కోసం రాజకీయ పార్టీ ఉంది. దానివల్ల ఓపెన్గా చెప్పేస్తున్నారు, రప్ప రప్ప నరికేస్తాం. ఇప్పుడు యాక్చువల్గా ఈ డైలాగ్ ఎక్కడి నుంచి వచ్చింది? మామూలుగా అల్లు అర్జున్ సినిమా డైలాగ్ ఇది. కానీ ఆ సినిమాలో కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనలో కొంతమంది వైసీపీ కార్యకర్తలు ప్లేకార్డులు పట్టుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి టూ పాయింట్ ఓ వచ్చిన తర్వాత రప్ప రప్ప నరికేస్తాం, మీరు కొట్టారు తీసుకున్నాం, మీకు సినిమా చూపిస్తాం, ఇలాంటి డైలాగులతోటి కొన్ని ప్లేకార్డులు ప్రదర్శించారు. సరే, వాళ్ళు మెచ్యూరిటీ లేని కార్యకర్తలు చిన్న స్థాయిలో అనుకున్నాం.
అనుకున్నాం. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని విలేకరులు కొంతమంది అడిగారు, ఏమంటే మీ పర్యటనలో ఇలాంటి డైలాగులు వైరల్ అయినాయండి అంటే, ఆ డైలాగులు పదే పదే చెప్పించుకొని విని ఆనందించి ఏముంది సినిమా డైలాగులు పెట్టుకున్నారులే సమర్థించే పని చేస్తారు తప్ప వాడిని ఖండించే పని చేయలే. పైగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనేక స్టేజీల మీద చెప్పారు, సినిమా డైలాగులు సినిమాకే బాగుంటాయి, బయట సమాజంలో బాగోవు, అనకూడదు కూడా, సమాజం ఒప్పుకోదు అని పవన్ కళ్యాణ్ గారు సినిమా నటుడు అయి ఉండి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో చెప్పాడు.
ఓకే.
సరే, తీరు మార్చుకున్నారంటే తీరు మార్చుకోలే. నిన్న ఏకంగా ఇద్దరు మంత్రులు, ఒకళ్ళు ఆదిమూలపు సురేష్, ఆయన నిజానికి పార్టీ మారడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడో నీకు తెలుసు, అది వర్కౌట్ కాలే. ఇక తప్పదని వైసీపీలో ఉండాలనుకున్నాడు ఏమో. నిన్న కొండేపీలో కార్యకర్తల సమావేశంలో ఇప్పటి వరకు ఉన్న ఇప్పటి వరకు ఉన్నది వేరు, రేపు రాబోయే కాలంలో చూసేది వేరు, రప్ప రప్ప చేసేస్తామని, మరి ఏం చేస్తాం అన్నది క్లారిటీగా రప్ప రప్ప చేసేస్తాం అనే మాట వాడారు. కొద్దిగా పేర్నినాని ఇంకొద్దిగా అడుగు ముందుకేసి, అసలు రప్ప రప్ప అంటారేంటి, ఏదో మురిగే కుక్క కరవదన్నట్టు, ఇలా కాదు, చీకట్లో చేసేయాలి, మళ్ళా బయటకు వచ్చేసి ఏమి తెలియనట్టు ఏం జరిగిందని అడగాలి. ఏం చేసేయాలి చీకట్లో? బాబాయిని మర్డర్ చేసినట్టు చేసేయాలా? ఎందుకంటే చీకట్లో చేయటం అంటే గుర్తొచ్చేది అదే. నైట్ పూట, అర్ధరాత్రి పూట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరగబడింది. ఫస్ట్ గుండెపోటు అన్నారు, సునీత గారు తిరగబడ్డారు. ఇదేంది రక్తపడుగులు కనపడుతుంటే మీరు గుండెపోటు అంటారు ఏందని తిరగబడ్డారు. అప్పటికే కుట్టేసి ఏమాత్రం అనుమానం రాకుండా తయారు చేశారు. కానీ సునీత గారు తిరగబడ్డ తర్వాత రీపోస్ట్ మార్టం చేస్తే తేలింది ఏంది, అది మర్డర్ అని. ఎవరి మీద కోరి మీద చెప్పాలి, మర్డర్ బయటపడిపోయింది. వెంటనే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద తోసేశారు. తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఏపిస్తానని అధికారంలోకి వచ్చి సిబిఐ వద్దు ఏమొద్దు, సిబిఐ ఎంక్వైరీ వేస్తే అవినాష్ పార్టీ మారతాడు అని సునీతతో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారట. అప్పుడు సునీత గారికి అనుమానం వచ్చింది, వీళ్ళే చేశారు ఏదో అని. వెంటనే ఆమె కోర్టుకి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ చేయించుకుంది. యారు ఎవరు నిందితుడిగా ఉన్నారు? వైఎస్ అవినాష్ రెడ్డి గారు. అంటే సొంత బాబాయిని చంపటానికి వెనకాడిన వాళ్ళు రాష్ట్రంలో ఏదైనా జరగచ్చు, అధికారం కోసం ఏదైనా చేయటానికి ఏమాత్రం వెనకాడినటువంటి మనసత్వం ఉన్న వాళ్ళు రాజకీయాలు నడుపుతున్నారు. వాళ్ళు వైసీపీ ఇంటెన్షన్ వెరీ క్లియర్ అబ్బా. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను. ఒకటి బూతులు తిట్టడం, దానివల్ల ఏంటంటే మనకు వ్యతిరేకంగా రాజకీయాలు చేసే వాళ్ళు భయపడతారు, పరువు ప్రతిష్ట ఇవన్నీ గురించి ఆలోచించే వాళ్ళు మనకెందుకు వచ్చిన రాజకీయాలు, బయటకు వచ్చి మన అమ్మ నాన్నని తిట్టించుకోవటం, మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టించుకోవటం, పిల్లల్ని తిట్టించుకోవటం అవసరమా, మనకెందుకు ఈ రాజకీయాలని ఇంట్లో కూర్చుంటారు, దానివల్ల మన ఇష్టారాజ్యంగా చేసుకోవచ్చు. లేదా బూతులు కూడా భయపడకుండా తెగించి బయటకు వచ్చారనుకో రాజకీయాలు చేయడానికి వాళ్ళ మీద దాడులు చేద్దాం. దాడులు కూడా తెగించి రాజకీయాల్లోకి వచ్చారనుకో అవసరమైతే మర్డర్ చేద్దాం, అధికారులు ఉంటే కేసులు పెట్టి లోపలేద్దాం. ఇది వైసీపీ యొక్క నమూనా పాలిటిక్స్.
వాళ్ళకి అధికారం జీవితకాలం కావాలి. ఎందుకు వాళ్ళకి అధికారం అనేది ఏ రాజకీయ పార్టీకైనా రాజకీయ అదే అధికారం అవసరం, కానీ వైసీపీకి అత్యవసరం. ఎందుకు? వాళ్ళు సంపాదించుకున్న డబ్బు రక్షించబడాలి అంటే, వాళ్ళ అక్రమాస్తులు కేసులు ముందుకు పోకుండా ఉండాలంటే చేతిలో అధికారం ఉండాలి, ఎమ్మెల్యేలు ఎంపీలు ఎక్కువ ఉండాలి. అలా ఉంటేనే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు వాళ్ళ ఆస్తులు రక్షించుకోగలరు. వాళ్ళు రాజకీయ పార్టీ పెట్టుకుంది ఆస్తుల రక్షణ కోసం, పరిరక్షణ కోసం. ఎవరికైనా అధికారం ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఎజెండాను అమలు చేయడం కోసం. కానీ ఒక్క వైసీపీకి మాత్రం అధికారం వాళ్ళ వ్యక్తిగత ఆస్తుల రక్షణ కోసం. ఇప్పుడు నిజానికి నీకు గుర్తుందా, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ. ఒక ఎంపీగా ఉన్న వ్యక్తి సీఎం సీట్ అడిగాడు. మా నాన్న చనిపోయాడు, నా సీఎం సీట్ ఇవ్వండి అని అడిగాడు. కాంగ్రెస్ హైకమాండ్ చెప్పింది, నీకు సీఎం సీట్ ఇవ్వాలంటే నీ ఎంపీ పదవి రాజీనామా చేయాలి. కడప ఎంపీగా జగన్ ఉన్నారు, రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి, మళ్ళీ అక్కడ బై ఎలక్షన్ పెట్టాలి. రాజీనామా చేస్తే బై ఎలక్షన్ వస్తుందిగా, మళ్ళీ అక్కడ అదొక ఎలక్షన్. మళ్ళీ ఎన్ని సీఎం చేయాలంటే ఎంపీకి రాజీనామా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక చోట ఎమ్మెల్యే చేయాలి. ఎమ్మెల్యే చేయాలంటే ఉన్న ఎమ్మెల్యే పదవిని, అదే అక్కడ పులివెందుల ఖాళీ అయిందనుకోండి, పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టాలి నిలబెట్టాలి సరే, అది ఒక పని. లేదంటే ఎమ్మెల్సీ అయినా చేయాలి. ఈ రిస్క్ అంతా ఎందుకు? నువ్వు ఎంపీగా ఉంటే మళ్ళీ ఆ ఎలక్షన్ ఫేస్ చేయాలి కదా. నీకు వయసు ఉంది, నువ్వు యంగు, నువ్వు రాజకీయాల్లోకి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది? వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. కాబట్టి నువ్వు కొద్ది ఓపిక పట్టు. నువ్వు రాజకీయాల్లోకి వచ్చిందే మొన్న రీసెంట్ కదా, నువ్వు కొద్దిగా ఓపిక పట్టు. రాబోయే కాలంలో నీకు అన్నీ ఉంటే, సీనియర్ చాలామంది ఉన్నారు పార్టీలో అంటే ఓపిక పట్టకుండా సొంత పార్టీ పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారి సానుభూతిని పొంది ఒక రాజకీయ పార్టీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎవరిదా పార్టీ అసలు? జగన్మోహన్ రెడ్డిదా? శివకుమార్ అనే ఒక వ్యక్తిది. ఎందుకు ఒకళ్ళ పార్టీని తీసుకున్నాడు? వైఎస్ఆర్ అంటే పేరు కావాలి. నిజానికి వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. కానీ రాజశేఖర రెడ్డి గారి ఫోటోను అక్కడ పెట్టి ఇదే రాజశేఖర రెడ్డి గారి పార్టీ అని నమ్మించేసి ఆ సానుభూతిని కవరుచుకొని తను సంపాదించుకున్న ఆస్తుల పరిరక్షణ కోసం పార్టీ పెట్టినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ పదవి అవసరం ఖచ్చితంగా. ఆ పదవి తాను తన నాన్న ఉండాలి, కానీ తన నాన్న లేడు, చనిపోయాడు. మళ్ళీ ఆ సీట్లో ఎవరైనా వస్తే తన అక్రమాస్తులన్నీ బయట పెడితే పెట్టారు, కేసులు పెట్టారు, జైలుకు పోయాడు. ఆ కేసులు ఇంకా నడుస్తున్నాయి. తర్వాత మళ్ళా పార్టీ ఎస్టాబ్లిష్ కావడం వల్ల ఆ కేసు నుంచి కాపాడుకుంటూ వస్తున్నారు. ఢిల్లీ పద్ధతితో ఏదో లాబింగ్ నడుస్తుంది అని అందరూ అనుకుంటారు మాట. అంటే ఈరా రాజకీయాలు చేసే వాళ్ళకి మొన్న అనుకోకుండా పెద్ద షాక్ తగిలింది. ప్రజలు ఈ పార్టీని ఘోర పరాజయం చేశారు. మామూలు కాదు, నూట యాభై ఐదు సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడేశారు. ఈ ఘోర పరాభవం ఊహించలేదు వాళ్ళు, ఇంత పరాభవం జరిగింది. ఇప్పుడు వాళ్ళని డేకే వాళ్ళు లేడు. రేపు వాళ్ళ కేసులు తిరగదోడితే, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ విచారణ ఒకటి నడుస్తుంది. ఆ కేసు విచారణలో జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి రావడం చాలా కష్టం. ఆ విషయం వాళ్ళకి అర్థమవుతుంది. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత పాత కేసులన్నీ చుట్టుముడితే ఏంటి పరిస్థితి? అందుకని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక డిస్టర్బెన్స్ చేయాలి, అది ఒక కోణం. రెండవ అంశం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో రాజ రాజధాని నిర్మాణం జరుగుతుంది, పోలవరం నిర్మాణం జరుగుతుంది, కొన్ని కంపెనీలు వస్తున్నాయి, బీపీసీఎల్ వస్తుంది, టీసీఎస్ వస్తుంది, కాగ్నిజెంట్ వస్తుంది అనే కంపెనీల పేర్లతో సహా మనం చెప్పగలుగుతున్నాం ఈ కంపెనీలు పలానా చోట ల్యాండ్ కాబోతున్నాయి అని. కాగ్నిజెంట్, టీసీఎస్, ఉర్సా కంపెనీ ఇలాంటి వైజాగ్లో ల్యాండ్ కాబోతున్నాయి, బీపీసీఎల్ ప్రకాశం జిల్లాలో ల్యాండ్ కాబోతుంది. ఇవన్నీ కనపడ్డాయి అనుకో, సంక్షేమం కూడా ఒకటి అటుగానో ఒకటి ఇటుగానో అమలైందనుకో పథకాలన్నీ, అభివృద్ధి క్రమ సంక్షేమం కనపడేది. అమరావతి రాజధాని కొంత కంప్లీట్ అయితే వైసీపీకి ఎందుకు అధికారం ఇస్తారు తిరిగి? కాబట్టి వైసీపీకి వచ్చే ఎన్నికల్లో ఎజెండా కావాలంటే ఇవన్నీ ఆగిపోవాలి. ఇవన్నీ ఆగిపోవాలంటే ఇన్వెస్టర్స్ని భయపెట్టాలి. ఇన్వెస్టర్స్ భయపడాలంటే రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక అలజడి రావాలి. అలజడి కోసం చేసే ప్రయత్నంలోనే ఈ మాటలన్నీ.
ఓకే, ఇప్పుడు వాళ్ళు రప్ప రప్ప అంటా ఉన్నారు. మరి ఈ రప్ప రప్ప అని ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? దీన్నే నమ్ముకుని ప్రతిసారి డైలాగులు పేలుతా ఉన్నాయి కదా, మరి దీన్ని ప్రజలు ఒప్పుకునే పరిస్థితి ఉందా?
అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఎజెండా ఏంటంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలు రప్ప రప్ప డైలాగ్ని గట్టిగా పేల్చి అవసరమైతే రెండు మూడు యాక్టివిటీస్ అయినా చేపించేసి రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ ఉందన్నది క్రియేట్ చేసి ముందు పెట్టుబడుల్ని కంపెనీని రాకుండా చేసి అమరావతి నిర్మాణాన్ని డిస్టర్బ్ చేయగలిగితే చివరి సంవత్సరం ఆయన పాదయాత్ర చేసి సానుభూతిగా మార్చుకొని ఈ ప్రభుత్వం ఏమి చేయలేదు, అమరావతి అనేది నిర్మాణం చేయలేదు, పోలవరం నిర్మాణం చేయలేదు, కంపెనీలు అన్నది తీసుకురాలేదు, ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది ఎక్కడున్నాయి, ఇలాంటి మాటలు చెప్పుకొని ఎలక్షన్స్కి వెళ్ళి మళ్ళీ వీటిని ఎక్కువ చూపించి నెక్స్ట్ ఎలక్షన్లో లబ్ధి పొందాలి అనే ప్రయత్నం. ఈ ప్రయత్నం జరగాలంటే ముందు జరగాల్సింది ఏంది? ఇన్వెస్ట్మెంట్స్ ఆపాలి, అమరావతి నిర్మాణాన్ని డిస్టర్బ్ చేయాలి. ఈ డిస్టర్బ్ చేయాలంటే ఏంది? ముందు బేసిక్గా శాంతి భద్రత ఇష్యూ క్రియేట్ చేయాలి. అందుకే వచ్చిన ప్రతి అవకాశాన్ని వాడుకోవడం కోసం విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు పగడాల ప్రవీణ్ అనేటువంటి ఒక పాస్టర్ చనిపోతే దాన్ని ఒక రాజకీయంగా వివాదంగా మార్చే ప్రయత్నం చేశారు, కానీ కాలేదు. ఆ కుటుంబం ప్రభుత్వాన్ని సహకరించడం వల్ల కాలేదు. తర్వాత తిరుపతిలో గోవులు చనిపోయిన ఒక వార్తను వీళ్ళే క్రియేట్ చేసి దాన్ని నమ్మించే ప్రయత్నం చేశారు, వర్కౌట్ కాలేదు. ఇలా వాళ్ళు చేయని ప్రయత్నం అంటూ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి పర్యటనలో వివాదం నెలకోవటానికి ఉన్న కారణం ఏంటంటే రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అన్నదాన్ని ఒకదాన్ని ఎస్టాబ్లిష్ చేసి దాన్ని నమ్మించాలి. అది ఇన్వెస్టర్ ముందు ప్రజలేదన్నా అనుకోని, ప్రజలు వైసీపీ నెగిటివ్గా కూడా తీసుకొని ప్రజల గురించి ఇప్పుడు అవసరం లేదు. చివరి రెండు సంవత్సరాలు ఆలోచిద్దాం, సంవత్సరాలు ఆలోచిద్దాం. ఇప్పుడు ఏంది, కూటమి ప్రభుత్వం డిస్టర్బ్ చేయాలి, ఇన్వెస్టర్స్ని డిస్టర్బ్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా చేయాలి. ముందు వాటిని ఆపాలి, వాళ్ళ భయపెట్టాలి. రెండోది, జగన్మోహన్ రెడ్డికి జనాలు రావటం, జనాలు రప్పించుకోవడం ద్వారా అమ్మ జగన్ జనాలు వస్తున్నారు, రేపు అధికారంలోకి వస్తే మళ్ళా మన పారదోలుతారు, ఇప్పుడు కూటమి ఉందని ఇన్వెస్ట్ చేస్తే రేపు మళ్ళా మనం వెనక్కి రావాల్సి వచ్చిందని ఒక భయాన్ని కూడా క్రియేట్ చేయాలి. ఇలా ఉన్న ప్రతి అవకాశాన్ని వాడుకుంటూ వైసీపీ ఇలాంటి రాజకీయం చేస్తుంది. అందులో భాగంగానే కార్యకర్తని రెచ్చగొట్టే మాటలు, డిస్టర్బ్ చేసే చేష్టలు అన్నీ ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నాయి.
Okay, thank you very much Kartha గారు.